Nellore నగరం టౌన్ హాల్లో ఘనంగా ఎస్ యు సి ఐ కమ్యూనిస్టు పార్టీ డెబ్బై ఎనిమిదవ వార్షికోత్సవ సభ సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా పొలిట్ బ్యూరో అమితాబ్ చటర్జీ విచ్చేశారు. ఎం బసవరాజు అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి బిఆర్ అమర్నాథ్, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
పార్టీని స్థాపించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా పార్టీ కార్యకర్తలు, మద్దతుదారులు, సానుభూతి పరులు మరియు ప్రజలు, చైతన్యయుతమైనటువంటి ప్రజలు, కార్మిక వర్గం, పీడిత ప్రజలు ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీని ఒక ప్రముఖమైనటువంటి దినంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటారు. ఏమిటి ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ యొక్క ప్రాధాన్యత? మనకు చాలా ప్రాధాన్యతలు ఉండొచ్చు. మతపరంగా తీసుకుంటే, సాంప్రదాయబద్ధంగా తీసుకున్నట్టయితే పండగలు, ఒక్కొక్క మతానికి మతాన్ని అవలంబించేటువంటి ప్రజలు పండగలు జరుపుకోవడం, లేకుంటే ప్రముఖంగా భా భావించేటువంటి దినాలు జరుపుకోవడం అనేది చేస్తుంది. అదేవిధంగా భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్ర దినం, గాంధీ జయంతి, ఇంకోటి ఇంకోటి ఇవన్నీ కూడా జరుపుకుంటాం. కానీ మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏది ప్రజలకు ముఖ్యమైనది, దేన్ని మనం ప్రముఖంగా భావించాలి, ఏ అంశాల ఆధారంగా మనం మనం ముఖ్యమైనది, ప్రధానమైనది, దేన్ని మనం పాటించాలి, మనకు అవసరమైంది ఏది అనేది ప్రజలు తెలుసుకోవాలి. కామ్రేడ్ శిబ్దాస్ ఘోష్ స్వతంత్ర పోరాటంలో పాల్గొనేటువంటి దశలో ఆయన గమనించినారు. ప్రజలందరూ కూడా స్వతంత్రం వచ్చినట్టయితే మన దేశానికి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని ఆనాడు భావించినట్టుగా ఆనాడు కామ్రేడ్ శిబ్దాస్ ఘోష్ గమనించినారు. అయితే స్వాతంత్రం రోజు రోజుకి దగ్గర పడే కొద్దీ, అదేవిధంగా స్వతంత్రోద్యమానికి ఆనాడు నాయకత్వం ఇచ్చిన వహించినటువంటి ప్రముఖ ధోరణి అయినటువంటి రాజీ పడే ధోరణికి నాయకత్వం వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ, దానికి నాయకుడైనటువంటి గాంధీజీ ఆనాడు పెట్టుబడిదారి వర్గానికి, పెట్టుబడిదారులకు వాళ్ళకు స్వాతంత్రం తీసుకొచ్చినారే కానీ మన దేశంలో స్వతంత్రం కోసం పోరాడినటువంటి, త్యాగాలు చేసినటువంటి పీడిత ప్రజల్ని, కార్మిక వర్గాన్ని, యువకులు, దేశ ప్రజలు ఆనాడు ఎన్నో త్యాగాలు చేసినారు. కానీ వాళ్ళ విముక్తి జరగలేదు. వారికి వారికి విముక్తి జరిగినట్టుగా, వారి జీవిత సమస్యలు పరిష్కారం అవుతాయన్నాయన్నట్టుగా ఆనాడు పెట్టుబడిదారి వర్గం ప్రచారం చేసింది, కాంగ్రెస్ పార్టీ కూడా ప్రచారం చేసింది. కానీ నిజంగా ఆ విధంగా జరగడం లేదు, ప్రజలు ఆ విషయాన్ని గుర్తించాలి అని కామ్రేడ్ శిబ్దాస్ ఘోష్ కార్మిక వర్గము మరి పీడిత ప్రజలు వీళ్ళు ఒక్క దోపిడీ నుంచి మరొక దోపిడీలోకి పడబోతున్నారు. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు, పెట్టుబడిదారి వర్గం అధికారంలోకి వస్తుంది, పెట్టుబడిదారి దోపిడీ పాలన అనేది జరుగుతుంది. కాబట్టి ఒక దోపిడీ పోయి మరొక దోపిడీ వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించాలి. కాబట్టి ఈ అన్ని రకాల దోపిడీ పీడనల నుంచి విముక్తి కావాలంటే ఒక నిజమైన కమ్యూనిస్టు పార్టీ అవసరము. కాబట్టి ఆ చారిత్రక కర్తవ్యాన్ని ఆనాడు ఉన్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆనాడు విడిపోలేదు, భారత కమ్యూనిస్టు పార్టీ చేయాల్సి ఉండింది. కానీ ఆ కర్తవ్యాన్ని అది చేయడములో విఫలమైంది. ఎందుకు విఫలమైంది? వాళ్ళు మార్క్సిజాన్ని అర్థం చేసుకోవడంలోనూ, మార్క్సిజాన్ని ఈ దేశ పరిస్థితులకు, ఆనాడున్నటువంటి అంతర్జాతీయ పరిస్థితులకు అన్వయించి పార్టీని, ఒక కమ్యూనిస్టు పార్టీ నిర్మించడంలో ఆ రోజు విఫలమైనారు కాబట్టి వాళ్ళు ఆ పని చేయలేకపోయినారు. అనేక తప్పుల మీద తప్పులు, మౌలికమైనటువంటి తప్పులు, మౌలికమైనటువంటి అంటే కమ్యూనిస్టు పద్ధతులు, కమ్యూనిస్టు ధోరణులకు, బేసిక్ ప్రిన్సిపల్స్కి విరుద్ధమైనటువంటి, మెథడాలజీకి విరుద్ధమైనటువంటి తప్పులని వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు ఒక కమ్యూనిస్టు పార్టీ నిర్మించలేకపోయారు. అదే పేరుతో ఉన్నారు, అదే పదజాలాన్ని వాళ్ళు ఉపయోగించినారు, కార్మికులను ఆర్గనైజ్ చేసినారు, రైతులను ఆర్గనైజ్ చేసినారు, కానీ వాళ్ళు కమ్యూనిస్టు పార్టీని నిర్మించలేకపోయినారు. ఒక పార్టీకి కమ్యూనిస్టు అని పేరు పెట్టుకున్నంత మాత్రాన లేదా మార్క్సిజానికి సంబంధించినటువంటి పదజాలాన్ని మాట్లాడినంత మాత్రాన, లేకుంటే కార్మికుల ఉద్యమాలు, రైతుల ఉద్యమాలు నిర్మించినంత మాత్రాన అది కమ్యూనిస్ట్ పార్టీ అవ్వదు. కమ్యూనిస్ట్ పార్టీ అవ్వాలి అన్నట్టయితే, కమ్యూనిస్ట్ పార్టీ అవ్వాలన్నట్టయితే దానికి మా దాని దానికి అనుసరించాల్సినటువంటి పద్ధతిని అనుసరించాలి. కాబట్టి ఏ విధంగా అయితే రష్యాలో లెనిన్ కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించడానికి అనుసరించినారో, ఏ విధంగా అయితే చైనాలో మావో జెడాంగ్ కమ్యూనిస్ట్ పార్టీని నిర్మించడానికి అనుసరించ పద్ధతిని అనుసరించినారో, ఆ పద్ధతిని అంటే లెనినిస్ట్ ప్రిన్సిపుల్ అంటారు. లెనినిస్ట్ సూత్రము, నిర్మాణ సూత్రమైనటువంటి ప్రజాస్వామ్య కేంద్రీకరణ సూత్రాన్ని దాన్ని అర్థం చేసుకోవడంలోనూ, దాన్ని సరిగ్గా అన్వయించడంలోనూ వాళ్ళు పూర్తిగా విఫలమైనారు. ఇక్కడ నిజాయితీకి సంబంధించిన ప్రశ్నను త్యాగాలకు చేసేటువంటి దాంట్లో వాళ్ళు వెనుకబడినారు అని కాదు, ఆనాటి నాయకులు, ఈనాటి నాయకుల గురించి కాదు నేను చెప్పేది, ఆనాటి నాయకులు ఆ పని వాళ్ళు చేయలేకపోయారు.